టీ20 ప్రపంచ కప్లో కొన్ని చిన్న టీమ్స్ పెద్ద టీమ్స్కి షాకుల మీద షాకులు ఇస్తుంటే, కొన్ని పెద్ద టీమ్స్ చిన్న టీమ్స్ మీద త్రుటిలో జస్ట్ మిస్. సౌత్ ఆఫ్రికా మరియు నేపాల్ మధ్య జరిగిన మ్యాచ్లో నేపాల్ కని విని ఎరుగని రీతిలో విక్టరీ నమోదు చేసుకుంటుంది అన్న క్షణంలో కేవలం ఒక్క పరుగు తేడాతో సౌత్ ఆఫ్రికా మీద మ్యాచ్ కోల్పోయింది. అసలు ఈ టీ20 సిరీస్లో ఓటమి అంటే ఎరుగని రీతిలో సౌత్ ఆఫ్రికా ఆడిన మూడు మ్యాచెస్లో కూడా విజయం సాధించి సూపర్ 8లోకి ప్రవేశించిన సంగతి మనకి తెలిసిందే. నిజానికి ఈ మ్యాచ్ వెస్టిండీస్ కరీబియన్ దీవుల్లో జరిగింది. ఈ మ్యాచ్లో ఫస్ట్ ఇన్నింగ్స్ ఆడిన సౌత్ ఆఫ్రికా 115 పరుగులు మాత్రమే చేయగలిగింది. రెండు టీమ్స్లో కూడా నేపాల్ పిచ్ కండిషన్ని యూజ్ చేసుకుంటూ మంచిగా చేస్ చేసింది. కానీ చివరిలో ఇన్ఎక్స్పీరియన్స్ కారణంగా వాళ్ళైతే ఓటమి చెందారని చెప్పొచ్చు. ఈ వరల్డ్ కప్లో సరిగ్గా భారీ స్కోర్లు నమోదు కావట్లేదు, చప్పగా జరుగుతున్నాయి మ్యాచెస్, టెస్ట్ మ్యాచ్లా జరుగుతున్నాయి, ఇంట్రెస్ట్ రావట్లేదు. వెస్టిండీస్లోకి ఎంటర్ అయిన తర్వాత టీ20 వరల్డ్ కప్లో మంచి సిక్స్లు ఫోర్లు చూడటానికి ఉండిద్ది అని సగటు అభిమాని కోరుకున్నాడు. కానీ వెస్టిండీస్లో కూడా ఇలాంటి 115, 110 పరుగులు స్కోర్ మనది నమోదవటం అనేది చూస్తుంటే అసలైన టీ20 కిక్ అయితే రావటం లేదు. చూడాలి, ఈ రోజు జరగబోయే ఇండియా మరియు ఐర్లాండ్ మధ్య జరుగుతున్న మ్యాచ్లో ఒక భారీ స్కోర్ నమోదవ్వాలని కోరుకుందాం. సూపర్ 8 నుంచి ఇప్పటికే సౌత్ ఆఫ్రికా క్వాలిఫై అయితే బంగ్లాదేశ్ మరియు నెదర్లాండ్స్ మధ్య పోటీ నెలకొని ఉంది. ఈ రెండు టీమ్స్ లో బంగ్లాదేశ్ ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మూడు మ్యాచెస్ ఆడితే రెండు మ్యాచ్లు విజయం సాధించింది. నెదర్లాండ్స్ మాత్రం మూడు మ్యాచ్లు ఆడి కేవలం ఒక మ్యాచ్ మాత్రమే విజయం సాధించింది. నేనైతే గ్రూప్ డి నుంచి బంగ్లాదేశ్ అయితే సెకండ్ పొజిషన్ లోకి క్వాలిఫై అవుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు ఏమంటున్నారో మీరు కామెంట్ చేయండి. గ్రూప్ బి నుంచి ఇప్పటికే ఆస్ట్రేలియా క్వాలిఫై అయిపోయింది. సెకండ్ పొజిషన్ కోసం స్కాట్లాండ్ మరియు ఇంగ్లాండ్ కి మధ్య పోటీ నెలకొని ఉంది. నేనైతే సెకండ్ పొజిషన్ లో ఇంగ్లాండ్ అయితే క్వాలిఫై అవుతుంది గ్రూప్ బి నుంచి అని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంగ్లాండ్ కి నమీబియాతో మ్యాచ్ ఉంటే స్కాట్లాండ్ తో ఆస్ట్రేలియా మ్యాచ్ అయితే ఉంది. ఆస్ట్రేలియాని ఓడించడం అంటే స్కాట్లాండ్ కి అసాధ్యం కాబట్టి నేనైతే ఇంగ్లాండ్ క్వాలిఫై అవుతుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. గ్రూప్ ఏ నుంచి అమెరికా, టీమిండియా ఇప్పటికే సూపర్ 8 కు క్వాలిఫై అవ్వగా, గ్రూప్ సి నుంచి వెస్టిండీస్ మరియు ఆఫ్ఘనిస్తాన్లు క్వాలిఫై అయ్యాయి. ప్రజెంట్ టీ20 వరల్డ్ కప్ లో పరిస్థితి ఎలా ఉందంటే కొన్ని టీమ్స్ విజయాలు మరియు పరాజయాలు మరో టీం మీద ఇంపాక్ట్ అనేవి చూపిస్తున్నాయి. యుఎస్ఏ మరియు ఐర్లాండ్కి మధ్యన మ్యాచ్ రద్దయితే పాకిస్తాన్ ఎలిమినేట్ అయిపోయింది. తాజా ఈ పరిణామంపై స్పందించాడు వీరేంద్ర సెహ్వాగ్. అసలు మ్యాచ్ వర్షం కారణంగా రద్దు అయ్యే రూల్ అన్నది ఏమాత్రం సరైన నిర్ణయం కాదు. ప్రపంచ కప్ సాధించడం అనేది ప్రతి టీం కల. అలాంటి సందర్భంలో టీమ్స్ మధ్య మ్యాచెస్ అనేవి ఖచ్చితంగా జరగాలి. అది క్రీడను మరో స్థాయికి తీసుకువెళ్తుంది. అంతేగాని వర్షం కారణంగా రద్దు చేయడం అనేది అది సరైన పద్ధతి కాదు. ఈరోజు పాకిస్తాన్కి జరిగిన బ్యాడ్ లక్ అన్నది రేపొద్దున మాకు భారత్కు కూడా జరగచ్చు. అలాంటి రూల్స్ అనేవి సరైనవి కాదు అని కామెంట్ చేశాడు. Thank you all. జై భారత్.